హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మరో 3 నెలల్లో వచ్చేటటువంటి ఉద్యోగాల వివరాలు తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అనమాట. సో ఆర్టీసీ జాబ్స్ పడ్డాయి కదా. సో MST TST supervisor aptitude సంబంధించినటువంటి 60 మార్క్స్ సంబంధించినటువంటి ఫుల్ కోర్సు స్టడీ మెటీరియల్స్ 2000 course రూపాయలను కేవలం 200 రూపాయలకే ఇస్తున్నాము. సో విద్యార్థులు చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్. సో పీడిఎఫ్స్ ఇవ్వండి సార్ మాకు అనేసి. సో కేవలం 200 రూపీస్కే ఇస్తున్నాము. Interested candidates only Telugu medium అండి, ఇంగ్లీష్ మీడియం లేదు, తెలుగు మీడియమే. ఈ యొక్క వాట్సాప్ నెంబర్ కనుక మీరు ఫోన్పే రిసిప్ట్ పంపిస్తే ఈ 200 రూపీస్ గాను ఈ యొక్క ఎంఎస్టీ టీఎస్సీ సూపర్వైజర్ యాప్టిట్యూడ్ సంబంధించినటువంటి మెటీరియల్ తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ సిలబస్ ఇచ్చాను. సో ఇక్కడ క్లియర్గా ఒకసారి చదవండి సార్. సో విషయానికి వస్తే ఇక్కడ చూడండి, మరో 3 నెలల్లో ఖచ్చితంగా ఉద్యోగాల నోటిఫికేషన్స్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో రీసెంట్గా మనకు చేసినటువంటి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ ధర్నాల్లో ఇక ప్రభుత్వం అయితే దిగి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ 3 నెలల్లో ఖచ్చితంగా వచ్చేటటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు కనుక చూసుకున్నట్లయితే first of all SIPC notification అండి. ఈ ఎస్ఐపిసి నోటిఫికేషన్ దాదాపు కూడా మరి 14,000 నుంచి 15,000 మధ్యలో ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే రీసెంట్గా మనకు డీజీపీ గారు కూడా దీనికి సంబంధించినటువంటి మరి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు మాత్రమే మరి మేము నోటిఫికేషన్స్ ప్రక్రియను స్టార్ట్ చేస్తాము అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ మేరకు ఎస్ఐపిసి సంబంధించినటువంటి నోటిఫికేషన్ భర్తీకి ప్రభుత్వం దాదాపుగా అనుకూలంగా ఉన్నది. నెక్స్ట్ విద్యుత్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో రీసెంట్గా మనం చూస్తున్నాం ఒక కొత్త డిస్కమ్ కూడా ఏర్పడింది. సో దాదాపుగా ఇప్పటికే 3 డిస్కమ్లు ఉన్నాయి కాబట్టి మరి దాదాపు ఖాళీలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ విధంగా మరి ప్రభుత్వము ఈ యొక్క విద్యుత్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి మరి ఇక్కడ భావిస్తుందన్నమాట. దీంతోపాటు గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు చాలామంది అంటున్నారు, మరి గ్రూప్ 1 ఒకటే నోటిఫికేషన్ వస్తుంది సార్, మిగతా సంబంధించినటువంటి చెప్పట్లేదు అనేసి. గ్రూప్ 1 నోటిఫికేషన్తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఏదైతే గ్రూప్ 3, గ్రూప్ 4 ఉన్నదో అది మెర్జ్ చేస్తారండి ఈసారి. మిగతా సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా వరుసగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఈసారి గ్రూప్ 1లో దాదాపుగా మనకు 200 నుంచి 300 మధ్య నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. గ్రూప్ 2లో మాత్రము 800 నుంచి 1000 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్. ఇక నెక్స్ట్ గ్రూప్ 3, గ్రూప్ 4 ఈ రెండు మెర్జ్ చేస్తున్నారండి ఈసారి. గ్రూప్ 3, గ్రూప్ 4 మెర్జ్ చేసి దాదాపుగా ఈ యొక్క నోటిఫికేషన్ దాదాపుగా 7,000 నుంచి 10,000 మధ్య గుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది పోస్టులతో. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్. అసలు సార్ డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేసి అడుగుతున్నారు. సో డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా ప్రభుత్వం సంబంధించినటువంటి ఖాళీలు లేకుండా అందరికీ విద్య అందించాలన్న ఉద్దేశంతో, ఉపాధ్యాయులకు కొరత లేకుండా చూడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది. కాబట్టి డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుంది. దాదాపుగా 7,000 దాకా నోటిఫికేషన్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి. సో రీసెంట్గా రిటైర్మెంట్ అయినటువంటి చూసుకున్నాము, దాదాపుగా 7,000 నుంచి 7,000 నుంచి 8,000 మధ్య ఉన్నాయి కాబట్టి సో డిఎస్సిలో దాదాపుగా 15,000 దాకా ఖాళీలు ఉన్నటువంటి సమాచారం. మరి ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తుందన్న దానిపైన చూడాల్సినటువంటి పరిస్థితి. సో రీసెంట్గా మనకు టెట్ కూడా అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మాత్రం భారీ నోటిఫికేషన్ ఉండే అవకాశాలు కూడా దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి విషయం అండి. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి దాదాపు 2023లోనే దీనికి ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది. ఆర్థిక శాఖ ఆమోదించిన తర్వాత కొన్ని అనివార్యకారణం వలన ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఇవ్వలేదు. కానీ మరి ఈసారి మాత్రము మరి 2018లో భర్తీ చేసినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఎఫ్ఎస్ఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు, తర్వాత ఎఫ్ఆర్ఓ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు మరి అప్పటి నుంచి ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇవ్వలేదు కారణంగా ఈసారి మాత్రము మీ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నుంచి నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. మిగతా సంబంధించినటువంటి లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా 1500 పైగే ఉన్నటువంటి సమాచారం. సో విద్యార్థులు ఇక్కడ మరి లైబ్రరీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులైనా సరే, తర్వాత సెరికల్చర్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అయినా సరే ప్రభుత్వము ఏర్పడి ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదండి సెరికల్చర్ సంబంధించినటువంటి దాంట్లో. మరి ఈసారి మాత్రము మరి సెరికల్చర్ను ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ భావించినటువంటి సమాచారం. ఇక నెక్స్ట్ జేఎల్డిఎల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా మనకు డిగ్రీ కాలేజ్ అదేవిధంగా జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం ఇక్కడ భావించడం జరుగుతుంది. సో ఏదైనా సరే ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.